హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 8th class geography new syllabus నుండి 4th lesson వ్యవసాయం. ఈ లెసన్ సంబంధించిన ప్రతి line to line bits page నెంబర్స్తో సహా ఎగ్జామ్లో రాయడానికి అవకాశం ప్రతి బిట్ అయితే ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. అందుకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి.
అగర్, అగ్రి అనే పదాలు ఏ భాషా పదాలు? లాటిన్ భాషా పదాలు. కల్చర్, అగ్రి అనే పదాలకు అర్థం కల్చర్ అంటే సాగు, అగ్రి అంటే నేల. ఈ క్రింది వాటిలో ప్రాథమిక రంగానికి ఉదాహరణ: సహజ వనరులను వెలికి తీయడం, ఉత్పత్తి చేయడం, వ్యవసాయం, చేపలు పట్టడం, సేకరణ. ఈ క్రింది వాటిలో ద్వితీయ రంగానికి ఉదాహరణ: రొట్టెల తయారీ, ఉక్కు తయారీ, చేనేత వస్త్ర తయారీ. క్రింది వాటిలో తృతీయ రంగానికి ఉదాహరణ: బ్యాంకింగ్, రవాణా, వ్యాపారం, బీమా ప్రకటనలు. ప్రపంచంలో ఎంత శాతం మంది వ్యవసాయ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు? 50% మంది. భారతదేశంలో ఎన్నవ వంతు జనాభా ఇప్పటికీ వ్యవసాయంపై ఆధారపడుతున్నారు? 2/3వ వంతు. వ్యవసాయం అంటే భూమి సాగు చేయడం, పంటలు పండించడం, పశు పోషణ. పట్టు పురుగుల పెంపకం డాష్ సెరికల్చర్. ఈ క్రింది వాటిలో సరైనది: చేపల పెంపకం పిసికల్చర్, ద్రాక్ష సాగు విటికల్చర్, పండ్ల పూల తోటలు హార్టికల్చర్. భౌగోళిక పరిస్థితులు, ఉత్పత్తుల గిరాకీ, కార్మికుల లభ్యత, సాంకేతిక స్థాయిలను అనుసరించి వ్యవసాయాన్ని ఎన్ని రకాలుగా వర్గీకరించవచ్చు? రెండు రకాలుగా. ఒకటి జీవనాధార వ్యవసాయము, వాణిజ్య వ్యవసాయము. కుటుంబ అవసరాలను తీర్చడానికి చేసే వ్యవసాయము జీవనాధార వ్యవసాయము. ప్రపంచంలోని విస్థాపన వ్యవసాయంను వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలుస్తారు. ఈశాన్య భారతదేశంలో జుమ్మింగ్ అని, మెక్సికోలోని మిల్పా అని, బ్రెజిల్లోనేమో రొకా అని, మలేషియాలోని లేదాంగ్ అని పిలుస్తారు. అమెజాన్ నదీ బేసిన్, ఉష్ణమండల ఆఫ్రికా, ఆగ్నేయ ఆసియా, ఈశాన్య భారతదేశంలోని దట్టమైన అటవీ ప్రాంతాల్లో ఈ వ్యవసాయాన్ని కొనసాగిస్తారు. విస్థాపన వ్యవసాయంను కొనసాగిస్తారు. అడవులను నరికి లేదా తగులబెట్టి నాటడానికి శుభ్రం చేసే సాగు విధానము పోడు వ్యవసాయము. జీవనాధార వ్యవసాయంను ఇలా కూడా పిలుస్తారు. ఇది 9th page number 59లో కూడా ఉందండి. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. పోడు వ్యవసాయం అని, విస్థాపన వ్యవసాయం అని, నరుకు కాల్చు వ్యవసాయం అని కూడా పిలుస్తారు జీవనాధార వ్యవసాయంను.
స్లాష్ లేదా బూడిద అండ్ బర్న్ లేదా కాల్చుటతో కూడిన సాగు డాష్ విస్థాపన వ్యవసాయము. సాధారణంగా వాణిజ్యపరంగా పండించే ధాన్యాలు గోధుమ, మొక్కజొన్న. క్రింది వాటిలో సరైనది. గోధుమ, వరి, మొక్కజొన్న, మినుములు ప్రధాన ఆహార పంటలు. జనపనార, పత్తి అనేవి పీచు పంటలు. తేయాకు, కాఫీ అనేవి పానీయ పంటలు. ఇవన్నీ సరైనవే. తేయాకు, కాఫీ, చెరకు, రబ్బరు, జీడి, అరటి, పత్తి డాష్లలో పండుతాయి, తోటల్లో పండుతాయి. ఉష్ణ, ఉప ఉష్ణ మండల ప్రాంతాల యొక్క ప్రధాన ఆహార పంట వరి. వరి ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న దేశం చైనా. తర్వాత స్థానాల్లో భారతదేశం, జపాన్, శ్రీలంక, ఈజిప్ట్ అనేవి ఉన్నాయి. ఒక సంవత్సరంలో 2 నుండి 3 వరి పంటలు పండించే ప్రాంతం పశ్చిమ Bengal, Bangladesh. USA, Canada, Argentina, Russia, Ukraine, Australia, భారతదేశం ఈ పంట యొక్క ప్రధాన ఉత్పత్తిదారులు. గోధుమ. ముతక ధాన్యాలను డాష్ అని కూడా అంటారు, చిరుధాన్యాలను కూడా అంటారు. తక్కువ వర్షపాతం, అధికం నుంచి మధ్యస్థ ఉష్ణోగ్రతను తట్టుకునే పంటలు చిరుధాన్యాలు. బాగా సారవంతమైన నీటిపారుదల గల నేలలు, మితమైన ఉష్ణోగ్రత, ఎక్కువ సూర్యరశ్మి అవసరమైన పంట మొక్కజొన్న. మొక్కజొన్నను మొక్కజొన్న కంకి అని కూడా అంటారు. ఈ పంటను ఉత్తర America, Brazil, China, Russia, Canada, భారతదేశం, మెక్సికోలో పండిస్తారు. 210 మంచులేని రోజులు, అధిక ఉష్ణోగ్రత, తేలికపాటి వర్షపాతం, మితమైన ఉష్ణోగ్రత, మంచి సూర్యరశ్మి అవసరమైన పంట డాష్ పత్తి. జనపనారను ఏమని పిలుస్తారు? బంగారు పీచు లేదా గోల్డెన్ ఫైబర్. జనపనారకు సంబంధించి క్రింది వాటిలో సరైనది. ఒండ్రు మట్టిలో బాగా పెరుగుతుంది. ఉష్ణమండల ప్రాంతాల్లో పండిస్తారు. భారతదేశం, బంగ్లాదేశ్ దీని ఉత్పత్తుల్లో అగ్రగామిగా ఉన్నాయి. తేయాకు, కాఫీ పండే నేల లోమి నేల. లోమి నేల అంటే ఇసుకతో కూడిన ఒండ్రు నేల. కాఫీ పంటను అత్యధికంగా పండిస్తున్న దేశం బ్రెజిల్. తర్వాత స్థానాల్లో భారతదేశం, కొలంబియా దేశాలు ఉన్నాయి. కాఫీ ఆవిష్కరణను ప్రపంచానికి ప్రకటించిన అరబ్ మేకల కాపరి ఖాల్దీ అనే అరబ్ మేకల కాపరి. ప్రపంచంలోనే అత్యంత నాణ్యత గల తేయాకును ఉత్పత్తి చేస్తున్న దేశాలు కెన్యా, చైనా, భారతదేశం, శ్రీలంక.
గాజీపూర్ జిల్లా ఏ రాష్ట్రంలో కలదు? ఉత్తరప్రదేశ్. విశ్వధాన్యపు పంట అని ఏ పంటను అంటారు? వరి. పూల పెంపకం డాష్ కల్చర్, హార్టికల్చర్.
సో ఇంతే టీచర్స్, ఈ లెసన్ సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్. మీరు వీలైతే నోట్బుక్లో రాసుకోండి, ఇవే కంటిన్యూస్గా రివిజన్ చేస్తూ ఉండండి. ఇవి జీకే కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఈవీఎస్ అయితే ఎక్కడ ఒక బిట్ కూడా వదలకండి. ఈవీఎస్ అనేవి జీకే బిట్స్ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో కంటెంట్ అనేది మనం ఫుల్గా కంప్లీట్గా నేర్చుకున్నట్లయితే వచ్చే డిఎస్సికి మాత్రం జీకే కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో 8th syllabus, 7th syllabus అసలు ఎట్టి పరిస్థితుల్లో వదలకండి. 9th 10th అనేవి ఎక్కువ కంటెంట్ ఉంటుంది కాబట్టి అవి ఎక్కువ చదువుతూ ఉండండి, రివిజన్ చేస్తూ ఉండండి. చదవడం ఇంపార్టెంట్ కాదు, అవి బాగా గుర్తుపెట్టుకోవాలి, బాగా రివిజన్ చేస్తూ ఉండండి. సో మన వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.